హాయ్ ఫ్రెండ్స్, మన జీవితం చాలాసార్లు మనకు శిక్షలా అనిపిస్తుంది. బాధలు, కష్టాలు, అనారోగ్యం, విఫలతలు ఇవన్నీ మనల్ని లోపల నుంచి బలహీనులను చేస్తాయి. కానీ Louise Hay You Can Heal Your Life అనే ఒక పుస్తకం నుండి ఒక గొప్ప సత్యాన్ని చెప్పారు. మన ఆలోచనలు మన వాస్తవాన్ని సృష్టిస్తాయి. మనం మనసును న్యాయం చేసుకుంటే మన జీవితాన్ని కూడా న్యాయం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పుస్తకం నుండి ఏడు అద్భుతమైన పాయింట్స్ చూద్దాం. Point number one, thoughts create reality. ఆలోచనలే మన ప్రపంచం. మన ఆలోచనలే మన జీవితానికి పునాది. మీరు ఎప్పుడు నేను బలహీనుణ్ణి అనుకుంటే మీ శరీరం కూడా బలహీనమవుతుంది. నేను ఏది చేయలేను అనుకుంటే మీ జీవితం కూడా నిలిచిపోతుంది. కానీ మీరు నేను శక్తివంతుణ్ణి, నేను మారగలను అనుకుంటే విశ్వం మీకు కొత్త అవకాశాలు తెస్తుంది. మన మాటలు, మన ఆలోచనలు ఇవే మన భవిష్యత్తు. Point number two, self love. మనల్ని మనం ప్రేమించుకోవడం. చాలామంది ఇతరులను ప్రేమిస్తారు, కానీ తమను తాము ద్వేషిస్తారు. louise hay చెబుతుంది, self approval and self acceptance are the keys to positive change. మన తప్పులను క్షమించుకోవడం, మనపై దయ చూపించడం, మనల్ని మనం ప్రేమించడం ఇవే మనకు నిజమైన బలం. ప్రతిరోజు అద్దంలో చూసుకుని ఇలా చెప్పండి, నేను నన్ను సంపూర్ణంగా ప్రేమిస్తున్నాను, నేను సరిపోతాను. ఈ వాక్యం మీ జీవితాన్ని మార్చేస్తుంది. Point number three, forgiveness. మనలో చాలా బాధలు గతపు గాయాలు వలన వస్తాయి. అతను నాకు నష్టం చేశాడు, ఆమె నన్ను బాధ పెట్టింది అని మనసులో పట్టుకుని ఉంటే మన ఆత్మ బంధనంలో ఉంటుంది. క్షమించడం అనేది తప్పును సమర్థించడం కాదు, మన ఆత్మను ఆ బంధనాల నుంచి విడుదల చేయడం. క్షమిస్తే మన గాయాలు మానిపోతాయి, మన హృదయం తేలిక అవుతుంది. Point number four, mind body connection. శరీరానికి మనసు అర్థం. మనలో వచ్చే అనారోగ్యాలకి కారణం కేవలం శరీరం కాదు, మన ఆలోచనలు, మన భావాలే. బాధ, కోపం, అసూయ ఇవి లోపల చేరి శరీరాన్ని బలహీనపరుస్తాయి. ఆనందం, శాంతి, ప్రేమ ఇవి మన శరీరాన్ని న్యాయం చేస్తాయి. అందుకే మనసును క్లీన్ చేస్తే శరీరం కూడా ఆరోగ్యంగా మారుతుంది. Point number five, affirmations. మాటల శక్తి. పాజిటివ్ అఫర్మేషన్స్ అంటే మనసులో మంత్రాల వంటివి. louise hay అనేది ప్రతిరోజు మీరు మీకు చెప్పుకోవాల్సిన మాటలు. నేను ప్రేమకు అర్హుణ్ణి, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా జీవితం ఆనందంతో నిండి ఉంది. ముందు ఇవి మాటలుగా అనిపిస్తాయి, కానీ వాటిని నమ్మి పునరుక్తం చేస్తే విశ్వం వాటిని నిజం చేస్తుంది. మాటలలో మంత్రం ఉంది, వాటితో జీవితం మారుతుంది. Point number six, living in the present. వర్తమానంలో జీవించడం. మనలో చాలామంది గతంలో గాయాలను మోస్తూ ఉంటారు లేదా భవిష్యత్తుపై బాధపడుతూ ఉంటారు. కానీ వాస్తవం ఒక్కటే, ప్రస్తుతం మనం ఉన్న ఈ క్షణం. ప్రస్తుతం ప్రేమతో జీవిస్తే భవిష్యత్తు ప్రకాశవంతంగా మారుతుంది. అందుకే ప్రతిరోజు ఇలా అనుకోండి, ఈ రోజు నాకు ఒక కొత్త ఆరంభం. ఇకపోతే last point number seven, గ్రాటిట్యూడ్, కృతజ్ఞతే ఆనందం. మన దగ్గర లేనివి గురించి ఆలోచిస్తే బాధ పెరుగుతుంది. కానీ మన దగ్గర ఉన్న చిన్న చిన్న ఆశీర్వాదాలు గుర్తిస్తే మన హృదయం ఆనందంతో నిండిపోతుంది. ప్రతిరోజు పడుకునే ముందు ఇలా అనుకోండి, ఈ రోజు నాకు లభించిన ఆశీర్వాదాలకి నేను కృతజ్ఞుణ్ణి. కృతజ్ఞత మనసులోని ప్రేమను, శాంతిని పెంచుతుంది. ఇదే నిజమైన హీలింగ్ శక్తి. మిత్రులారా, you can heal your life మనకు చెప్తున్న ఏడు గొప్ప సూత్రాలు ఇవే. Thoughts create reality, self love, forgiveness, mind body connections, affirmations, living in the present, gratitude. గుర్తుంచుకోండి, మన జీవితం బయట నుంచి కాదు, లోపల నుంచి మారిపోతుంది. మన ఆలోచనలు, మన ప్రేమ, మన కృతజ్ఞత ఇవే మన హీలింగ్ శక్తి. కాబట్టి నేటి నుంచే మీ జీవితాన్ని ప్రేమతో చూడండి, గతాన్ని క్షమించండి, మీలోని శక్తిని నమ్మండి. అప్పుడు నిజంగానే మీరు మీ జీవితాన్ని నయం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మరిన్ని కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.